హలో ఫ్రెండ్స్, ఇది బాపట్ల రైల్వే స్టేషన్. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను అని మీకు తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది ఈ చిన్న వీడియోలో షార్ట్ లెంత్లో చూపించేస్తాను. అలాగే welcome to my channel. ఇప్పుడైతే నేను బాపట్ల నుంచి విజయవాడ వెళ్ళే ట్రైన్లో అయితే ఉన్నాను. ట్రైన్ ఫుల్ రష్గా ఉంది. ఇప్పుడే ట్రైన్ దిగి విజయవాడ అయితే వచ్చాము. ట్రైన్ బ్రిడ్జి మీద ఆగితే బ్రిడ్జి మీద నుంచి అయితే దిగేసి ఇప్పుడు కనకదుర్గమ్మ దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి పెనుగంచిప్రోలు బస్సుకి అయితే వెళ్తాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెనక కనపడేది కృష్ణానది కదా. కృష్ణానదిలో అయితే నీళ్లు లేవు. రోడ్ల మీద కూడా పెద్ద జనం అయితే తిరగట్లేదు. రోడ్లు అయితే చాలా శుభ్రంగా ఉన్నాయి, నీట్గా ఉంది, బాగుంది. రోడ్డు మీద ఎవరు నడవట్లేదని మేము నడుచుకుంటూ కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అంత ఎండలో నడుచుకుంటూ 20 రూపాయలు ఆటోకి పెట్టలేక నడిచి వెళ్ళాము. అయితే ఇక్కడ పెయింటింగ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. అక్కడ అమరావతి లెస్ డ్రీమ్ అగైన్ అని ఉంది. అలా ఎప్పటికి మారిద్దో చూడాలి. అలాగే ఇక్కడ కృష్ణానదిలో పట్టిన చేపలు అయితే పక్కనే పెట్టి అమ్ముతున్నారు రోడ్డు వెంబట. ఇక్కడ అమరావతి బోర్డు అని పెట్టారు, చాలా అందంగా ఉంది. ఇక్కడైతే 2 ఫుట్టులు అయితే దిగేసాం మేము. ఈ ప్లేస్లో ఈ నేమ్ ఉందని నాకు ఇప్పుడే తెలిసింది. అలా ముందుకు వస్తే ప్రకాశం బ్యారేజ్ కనపడింది. ఆ బ్యారేజ్ మీద అయితే ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఎందుకో తెలియదు కానీ చాలా కార్లు ఉన్నాయి. ఇప్పుడైతే కనకదుర్గ దర్శనానికి అయితే వెళ్తున్నాం. లోనకి ఫోన్ ఎలా లేదు కాబట్టి తర్వాత వచ్చి చెప్తాను. బయటికి రాగానే ఎండకి నడవలేక ఇప్పుడైతే 20 రూపాయలు ఇచ్చి ఆటో ఎక్కేసాం. ఆటో దిగ్గానే బస్సు వచ్చింది. ఆ బస్సు అయితే ఎక్కి కూర్చున్నాం. పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ టెంపుల్కి వెళ్ళటానికి అయితే ఎక్స్ప్రెస్ బస్సులు అయితే ఉండవు, పల్లె వెలుగు బస్సులు మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఆ బస్సు అయితే ఎక్కి కూర్చున్నాము. ఎక్కిన 3 గంటలకైతే అటు తిప్పి ఇటు తిప్పి ఎట్లా కొట్ట మధ్యాహ్నం 12 గంటలకైతే పెనుగంచిప్రోలు చేరుకున్నాం. ఇదేనండి టెంపుల్. టెంపుల్ అయితే చాలా బాగుండిద్ది. ఇక్కడైతే నాకు స్టోరీ ఉందండి, మా అమ్మగారు చేసిన పని. నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ గుండు చేయించుకోవాలని మొక్కుంది.
అంతేకాదు, మనం కోరుకున్న ప్రతి మొక్కు కూడా అమ్మవారు తీరుస్తుందండి. అంతేకాదండి, మనం మొక్కుకున్న తలనీలాలు సమర్పించుకోవటానికి పెద్ద హాల్ అయితే నిర్మించారండి. స్నానం చేసే గదులు మరియు విశ్రాంతి గదులు కూడా ఈ మధ్యనే కొత్తగా నిర్మించడం జరిగిందండి.
బాబాయ్ గుండె అయితే నున్న గీకాడు. ఇక నుంచి స్నానం చేయటానికి అయితే వెళ్తున్నాము. స్నానం చేసి గుడి దర్శనానికి అయితే బయలుదేరుతాము. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడి లోపలికి వెళ్ళేది దారి ఇది. కానీ వెళ్ళేటప్పుడు మాకు ఒక విషయం అయితే తెలిసింది. మేము వెళ్ళే టయానికి 1 గంట అయింది. 1 గంటకి గుడి క్లోజ్ చేసి 3ంటికి తీస్తారంట. అందుకని ఏం చేయలేక చల్లగా సోడా అయితే తాగుతున్నాం చెట్టు కింద కూర్చొని. మీకు తెలుసు కదా, గుడిలో ఫోన్ అయితే తీసుకెళ్ళినారు. అందుకే దర్శనానికి అయితే వెళ్ళొచ్చామండి. అక్కడ నుంచి గుడి బయట నుంచి కొద్దిగా దూరం నడిచి వస్తే మంచి బెస్ట్ హోటల్ ఉంది. అక్కడ భోజనం చేసాము. భోజనం అయితే ఎక్సలెంట్గా ఉంది. 100 రూపాయలు తీసుకున్నారు. నాకైతే భోజనం చేసినాక వెంటనే బస్సు ఎక్కితే వాంతులు అవుతాయి. అందుకని అయితే మేము నందిగామ దాకా ఆటోకైతే వచ్చాము.
టైం 4 అయింది. అదే ఆటోలో మళ్ళీ విజయవాడ వచ్చేసాము. విజయవాడ దాకా పెనుగంచిప్రోలు నుంచి ఆటోకి వచ్చాము. అక్కడ నుంచి వచ్చేటప్పటికి మాకు ట్రైన్స్ అయితే బాపట్లకి అవైలబుల్గా లేవు, అందుకని మళ్ళీ బస్సు ఎక్కేసాము. విజయవాడ దాటేటప్పుడు అట్లా ఫ్లైఓవర్ పక్కన అది పెట్టడం చాలా బాగుంది. ఆ లొకేషన్ సూపర్గా ఉంది. ఇప్పుడు టైము 6, 6:30 అవుతుంది, అయినా చీకటి పడలేదు. ఇప్పుడైతే విజయవాడకి బాగా చెప్పాల్సిన టైం వచ్చింది. అలాగే మా వీడియో కనుక ఇప్పటి వరకు చూసిన వాళ్ళు లైక్ చేయకుంటే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి మీరు ఎప్పుడు వెళ్ళారో. Thank you so much ఇప్పటి వరకు చూసి.
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.